చాలా మందిలో ప్యాంక్రియాటిక్ ప్యాంక్రియాస్ లో ఉండే ప్యాంక్రియాటైటిస్ అనే ఒక కండిషన్ ఉంటుంది. ప్యాంక్రియాస్ లో మనకు డైజెస్టివ్ ఎంజైమ్స్ అనేవి రిలీజ్ అవ్వక చాలా మందిలో చాలా రకాల హెల్త్ ఇష్యూస్ అనేవి, డైజెస్టివ్ ట్రాక్ట్ ఇష్యూస్ అనేవి వస్తూ ఉంటాయి. సో అది మనకు స్టార్టింగ్ లో తెలియక చాలా మంది కొన్ని రకాల సిమ్టమ్స్ వచ్చినప్పుడు అది ఫుడ్ పాయిజనింగ్ వల్ల అనుకొని మనము ఏదో రకమైన మెడిసిన్స్ వాడుతూ అది తగ్గిపోగానే మళ్ళీ మనము నెగ్లెక్ట్ చేస్తూ అది ప్యాంక్రియాటిక్ ఇష్యూ అని తెలియక చాలా మందిలో మీకు ఇది సడన్లీ జాండీస్ లాగా డెవలప్ అయిపోతూ ఎమర్జెన్సీగా మీరు హాస్పిటల్స్కి వెళ్ళాల్సి వస్తుంది. సో జనరల్ గ్యాస్ట్రిక్ లేకపోతే అరుగుదల లేకపోవడం ఇట్లాంటివన్నీ మనకు కొన్ని నెలల తరబడి ఉండడం వల్ల మనం నార్మల్ కండిషన్ అనుకొని ఏదో టాబ్లెట్స్ వాడడం వల్ల ఆ కండిషన్ అనేది సివియర్ అవుతూ ఉంటుంది. సో మోస్ట్ ఆఫ్ the కేసెస్లో ప్యాంక్రియాటిక్ ఇష్యూస్లో చాలా మంది వీటిని గుర్తుపట్టక ఎమర్జెన్సీకి వెళ్ళిపోతూ ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఈరోజు ప్యాంక్రియాటైటిస్ అనే కండిషన్ గురించి మనం డిస్కస్ చేద్దాం. I'm doctor Satish Erra. So pancreas, అసలు ప్యాంక్రియాస్ ఏం చేస్తుంది అనే దాని ముందు అసలు ప్యాంక్రియాటైటిస్ అనే కండిషన్ అంటే ఏంటి, మీకు ఫుడ్ పాయిజనింగ్ లో ఉండే సిమ్టమ్సే ప్యాంక్రియాటిక్ కండిషన్స్ లో కూడా అంటే అది డిస్టర్బ్ అయినప్పుడు ప్యాంక్రియాటిక్ ఎంజైమ్స్ సరిగా రిలీజ్ అయినప్పుడు సేమ్ సిమ్టమ్స్ అనేవి కనిపిస్తుంటాయి. సో దీనిలో అక్యూట్, క్రానిక్ రెండు రకాలుగా ఉంటుంది. సో ఇదంతా తెలుసుకునే ముందు అసలు ప్యాంక్రియాటైటిస్ అనే కండిషన్ గురించి తెలుసుకునే ముందు, అంటే ప్యాంక్రియాస్ అనేది వాపు రావడానికి ఇది తెలుసుకునే ముందు అసలు ప్యాంక్రియాస్ చేసే పని ఏంటి. ప్యాంక్రియాస్ అంటే జనరల్లీ మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ ప్యాంక్రియాస్ ఉంటుంది, మీకు right side generally gall bladder ఉంటుంది. సో ఇవి రెండు కూడా డైజెషన్కి ఉపయోగపడే మెయిన్ ఆర్గాన్స్. సో ఇప్పుడు మీకు ప్యాంక్రియాటిక్ ఇష్యూస్ వచ్చినా గాల్ బ్లాడర్ ఇష్యూస్ వచ్చినా మీకు డైజెషన్ అనేది సరిగా జరగదు. సో ప్యాంక్రియాటిక్ ఇష్యూస్ లో జనరల్లీ ప్యాంక్రియాస్ ఏం చేస్తుందంటే ఇది రెండు రకాలుగా మీకు యూజ్ ఉంటుంది. ఫస్ట్ ఏం చేస్తుంది, ఇది డైజెస్టివ్ డైజెషన్ కోసం ఉపయోగపడుతుంది. ఫస్ట్ ఇది చేసే పని ఏంటంటే డైజెషన్. సెకండ్ ఏంటంటే ఎండోక్రైన్ సిస్టమ్, అంటే మీకు లైక్ ఇన్సులిన్ కానీ లేకపోతే గ్లూకోగాన్ కానీ థైరాయిడ్ ఫంక్షనింగ్ కానీ ఇవన్నీ కరెక్ట్గా పనిచేయాలి అని అంటే మీకు ప్యాంక్రియాస్ అనేది హెల్దీగా ఉండాలి. సో ఇక్కడ రెండు మెయిన్ ఫంక్షన్స్ అనేవి ఉన్నాయి. ఫస్ట్ ఫంక్షన్ ఏంటి, డైజెషన్. ఎలా డైజెషన్ చేస్తుంది, మీకు ఏం చేస్తుంది, డైజెషన్ ఎలా హెల్ప్ చేస్తుంది అని అంటే ప్యాంక్రియాటిక్ ఎంజైమ్స్ అనేవి మీరు తిన్న వెంటనే రిలీజ్ అవుతుంటాయి. ఈ డైజెషన్ సంబంధించిన ప్యాంక్రియాటిక్ ఎంజైమ్స్ అయితే ఎప్పుడైతే రిలీజ్ అవుతాయో ఇవి ఏం చేస్తాయి మీకు జనరల్లీ ఈ ప్యాంక్రియాటిక్ ఎంజైమ్స్ అనేవి మీకు ప్రోటీన్స్ ని, ఫ్యాట్స్ ని, కార్బోహైడ్రేట్స్ ని మీకు డైజెషన్ కోసం ఈ ప్యాంక్రియాటిక్ ఎంజైమ్స్ అనేవి ఉపయోగపడుతుంటాయి. సో జనరల్లీ సింపుల్ గా చెప్తే ఏంటంటే గ్లూకోజ్ మెటబాలిజం అంటే మీరు తీసుకున్న ఫుడ్ లో ఉండే కార్బోహైడ్రేట్స్ ని మీకు అరిగించి మీకు ఎనర్జీ ఇవ్వడానికి ఈ ప్యాంక్రియాటిక్ ఎంజైమ్స్ అనేవి జనరల్లీ దోహదపడుతూ ఉంటాయి. సో మాక్సిమం ఆఫ్ the times లో మీకు ఏమవుతుందంటే స్టమక్ లో యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మీకు జనరల్లీ యాంటాసిడ్స్ అనేవి వాడుతూ ఉంటారు. ఈ యాంటాసిడ్స్ ఎందుకు వాడుతుంటారు? స్టమక్ లో యాసిడ్ ఎక్కువైపోయినందువల్ల మీరు యాంటాసిడ్స్ వాడుతూ ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే యాంటాసిడ్స్ వాడకుండానే మీ స్టమక్ లో ఒక ఆల్కలైన్ అంటే క్షారతత్వాన్ని, జనరల్లీ మీకు ఆమ్లం ఎక్కువైపోయింది, స్టమక్ లో ఆమ్లం ఎక్కువైపోతే దాన్ని P H one two two three ఉండాలి. సో ఆమ్లం అనేది ఎక్కువ అయిపోతుంటే మీకు డైజెషన్ అనేది బాగుంటుంది. కానీ ఇక్కడ ఏంటి, ఇంకా ఎక్కువైపోయింది అనుకోండి ఆమ్లతత్వము, సో దానివల్ల మీకు డైజెషన్ అనేది సరిగా కాదు. కాబట్టి మీ ప్యాంక్రియాస్ ఏం చేస్తుందంటే ఒక ఆల్కలైన్ ఎన్విరాన్మెంట్ ను ప్రొడ్యూస్ చేసి మీకు ఏదైనా ఫుడ్ తీసుకున్నప్పుడు, అది ఫ్యాటీ ఫుడ్ కావచ్చు, ప్రోటీన్ ఫుడ్ కావచ్చు, కార్బోహైడ్రేట్ కావచ్చు, ఏదైనా తీసుకున్నప్పుడు మీకు అరగడానికి మీకు ప్యాంక్రియాటిక్ ఎంజైమ్స్ అనేవి యూజ్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ ఫస్ట్ ఏంటంటే కార్బోహైడ్రేట్ మెటబాలిజం అనేది చేస్తుంది, అంటే మీ గ్లూకోజ్ ను మీకు అరిగించి మీకు ఎనర్జీ ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. సెకండ్ ఏం చేస్తుంది మీకు మీకు ఎండోక్రైన్ సిస్టమ్. ఎండోక్రైన్ సిస్టమ్ అంటే ఏంటి? ముఖ్యంగా మీకు థైరాయిడ్ ఫంక్షనింగ్ కానీ ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేస్తుంది, గ్లూకోగాన్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఇన్సులిన్ ఏం చేస్తుంది? మీ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్ను నార్మల్లో లిమిట్స్ లో ఉంచడానికి ట్రై చేస్తుంది ఇన్సులిన్. గ్లూకోగాన్ ఏం చేస్తుంది? బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ ను పెంచడానికి ఉపయోగపడుతుంది. సో ఇట్లా మీకు అవసరమైన హార్మోన్ల ప్రొడక్షన్ కూడా మీకు ఈ ప్యాంక్రియాస్ వల్ల జరుగుతూ ఉంటుంది. ఇక్కడ majorly insulin, glucagon and thyroid functioning కూడా మీకు ఈ ఎంజైమ్స్ నుంచి రిలీజ్ అయిన, ప్యాంక్రియాస్ నుంచి మీకు రిలీజ్ అయిన ఎంజైమ్స్ అనేవి దోహదపడుతూ ఉంటాయి. సో ఇది మీ ప్యాంక్రియాస్ చేసే పని. ఇప్పుడు మీకు ఏమవుతుంది, డైజెషన్ ఇష్యూస్ వస్తున్నాయి. స్టార్టింగ్ లో మీకు ప్యాంక్రియాటైటిస్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. చాలా మందిలో ఫుడ్ పాయిజనింగ్ అని చెప్పేసి ఎమర్జెన్సీగా వెళ్తుంటారు కదా, అది ఏంటంటే అక్యూట్ కండిషన్ అంటాము, అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అని అంటాము. సేమ్ ఫుడ్ పాయిజనింగ్ లో ఏవైతే సిమ్టమ్స్ ఉంటాయో మీకు ఈ ప్యాంక్రియాటైటిస్ అక్యూట్ లో ఉన్నప్పుడు కూడా మీకు సేమ్ సిమ్టమ్స్ ఉంటాయి. సో ఏం సిమ్టమ్స్ ఉంటాయి? vomiting ఆఫ్ బైల్, మీరు ఏ vomiting చేసేస్తుంటారు, బైల్ అంతా కూడా అంటే పైత్యరసం ఏదైతే ఉంటుందో అదంతా vomiting చేస్తుంటారు. And second left upper abdomen, upper abdomen అంటే అబ్డామెన్ లో పైన లెఫ్ట్ సైడ్ మీకు పెయిన్ అనేది వస్తూ ఉంటుంది, అంటే ఈ రీజియన్ లో ఎక్కువ నొప్పి వస్తూ ఉంటది. అండ్ జాండీస్, చాలా మందిలో మనకు తెలిసింది ఏంటి జాండీస్. సో అక్యూట్ కండిషన్స్ లో మీకు ఈ సిమ్టమ్స్ చూపిస్తున్నప్పుడు it is indicating your pancreatitis, acute pancreatitis. కానీ ఇది ఏమవుతుందంటే కొన్ని రకాల మెడిసిన్స్ వేసుకోవడం వల్ల మీకు టెంపరీగా తగ్గిపోతుంది. సో దాన్ని మనం ప్యాంక్రియాటైటిస్ అని గుర్తించడం చాలా కష్టం అవుతుంది. సో దానివల్ల మనం నెగ్లెక్ట్ చేస్తాము. సో ఏదో ఒక మెడిసిన్ వాడడం వల్ల, లేకపోతే మనం తినని అంటే పడని ఫుడ్స్ అనేవి తినడం వల్ల మీకు ఈ సిమ్టమ్స్ అనేవి ఎక్కువ అవుతుంటాయి. ఎప్పుడైతే మీకు హెల్దీ గట్ గట్లో ఉండే హెల్దీ లైనింగ్ అనేది దెబ్బతింటూ ఉంటుందో, సో అప్పుడు డియోడినంలో మీకు ఆ లైనింగ్ దెబ్బతినడం తినడం వల్ల హెల్దీ లైనింగ్ అనేది దెబ్బతినడం వల్ల అక్కడ కనెక్టివ్ టిష్యూ ఫామ్ అవుతుంది. సో దానివల్ల ఏమవుతుంది, మీరు తీసుకున్న ఫుడ్ అంతా కూడా డైజెషన్ అవ్వదు. సో దానివల్ల మీకు వచ్చేది ఏంటంటే క్రానిక్ ప్యాంక్రియాటైటిస్. అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అనేది ఫుడ్ పాయిజనింగ్ తో మనము పొరబడినప్పుడు దాన్ని అలా వదిలేస్తున్నప్పుడు అది మెల్లిమెల్లిగా ఏమవుతుందంటే స్లో పాయిజనింగ్ లాగా మీ బాడీలో క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ అనే కండిషన్ లా డెవలప్ అవుతుంది. సో క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ మనకి ఎలా తెలుసుకోవచ్చు అని అంటే మీకు జనరల్లీ ఈ ప్యాని ఈ క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ కూడా డయాబెటీస్ సిమ్టమ్స్ లోనే కనబడుతుంది. సో చాలా మంది దీన్ని డయాబెటీస్ కూడా అనుకుంటారు. క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ కండిషన్స్ లో ఉన్నప్పుడు కూడా సేమ్ డయాబెటిక్ సిమ్టమ్స్ ఉంటాయి. ఏముంటాయి? మాక్సిమం ఆఫ్ the టైంలో మీకు థర్స్ట్ అంటే ఈ దాహం పెరిగిపోతూ ఉండదు. సో ఈ దాహం పెరిగిపోగానే మనం ఏమనుకుంటాం, జనరల్లీ డయాబెటీస్ అనుకుంటాం. సో ప్యాంక్రియాటైటిస్ క్రానిక్ గా ఉన్నప్పుడు కూడా మీకు ఈ థర్స్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంటుంది. సెకండ్, మీకు నిద్ర సరిగా పట్టదు, డ్రౌజీగా ఉంటుంది, అలసిపోతూ ఉంటారు ఈజీగా. సో ఇవి కూడా మీకు డయాబెటిక్ సిమ్టమ్సే, కానీ సేమ్ క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ లో కూడా ఇవే సిమ్టమ్స్ ఉంటాయి. అండ్ థర్డ్ వన్, మీ హంగర్ ని, ఇప్పుడు మీకు ఆకలిని ఇది రెగ్యులేట్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మీకు ఆకలిని రెగ్యులేట్ చేస్తుంటుందో ప్యాంక్రియా ప్యాంక్రియాస్, ఈ ప్యాంక్రియాస్ అనేది దెబ్బతిన్నప్పుడు దాంట్లో మీకు కరెక్ట్ గా మీ ప్యాంక్రియాస్ పనిచేయనప్పుడు క్రానిక్ ప్యాంక్రియాటిస్ కండిషన్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే మీ ఆకలి మందగిస్తుంది. సో ఆకలి కొంతమందిలో పెరుగుతుంది కూడా. సో హంగర్ అనేది మీకు ప్యాంక్రియాటైటిస్ కండిషన్ లో ఇబ్బంది పడుతుంది. యూరిన్కి వెళ్ళినప్పుడు మీకు ఒక రకమైన ఘాటుగా స్మెల్ వస్తుంటుంది, అసిటోన్ స్మెల్ అంటాము. అలా వస్తున్నా కూడా చాలా మందికి నొరగ నొరగలాగా వస్తుంటుంది యూరిన్ లో, అండ్ ఒక రకమైన ఘాటు స్మెల్ వస్తుంటుంది. అది జనరల్లీ మనం డయాబెటీస్ అనుకుంటాము. ఈవెన్ ప్యాంక్రియాస్ సరిగా పనిచేయనప్పుడు కూడా ఇవే సిమ్టమ్స్ కనిపిస్తాయి. ఏం కనిపిస్తాయి? దాహం పెరుగుతుంది, మీకు డిజీనెస్ డ్రౌజీగా అనిపిస్తుంటుంది, అండ్ మీకు యూరిన్ లో ఇలా స్మెల్ ఎక్కువ ఘాటుగా వస్తుంటుంది, అండ్ మీ ఆకలి కూడా డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది, ఆకలి తగ్గుతుంది. నెక్స్ట్ సరే, ఇప్పుడు మనకి ప్యాంక్రియాటైటిస్ కండిషన్ ఉన్న వాళ్ళు ఏ ఫుడ్ తీసుకుంటే మంచిది? న్యాచురల్ గా ఏం తీసుకుంటే మంచిది మంచిది అంటే ఫస్ట్ బ్లూబెర్రీస్. బ్లూబెర్రీస్ అనేవి మీకు దొరుకుతాయి. ఆ బ్లూబెర్రీస్ లో మాక్సిమం ఆఫ్ the టైంలో ఇది ఏం చేస్తుంది, blueberries glucose blood glucose levels తగ్గిస్తుంది. అండ్ ఇన్ఫ్లామేషన్, మీకు ఎక్కడైతే ఆ పూత అంటాం కదా, మీకు పేగులలో పూత అంటాం కదా, ఆ పూతను తగ్గించడానికి కూడా ఈ బ్లూబెర్రీస్ అనేవి ఉపయోగపడతాయి. And it stimulates your pancreatic function. So ఈ బ్లూబెర్రీస్ తింటే మీకు ప్యాంక్రియాటిక్ ఫంక్షన్ పెరుగుతుంది. నెక్స్ట్ బైల్ సెక్రీషన్ ను కూడా మీకు ఇంక్రీజ్ చేస్తుంది. సో ఇన్ని రకాల లాభాలు ఉంటాయి బ్లూబెర్రీస్ తినడం వల్ల. సెకండ్, మీకు పంప్కిన్. ఈ పంప్కిన్ అనేది మీరు జనరల్లీ పంప్కిన్ సీడ్స్ కూడా తింటుంటారు చాలా మంది. అండ్ పంప్కిన్ కూడా డైరెక్ట్ గా మీరు కోసుకొని తినేయొచ్చు. సో దానివల్ల వచ్చే లాభం ఏంటంటే ఈ ఫస్ట్ లివర్ లో ఉండే టాక్సిన్స్ ను క్లియర్ చేస్తూ ఉంటుంది మీరు రెగ్యులర్ గా తినడం వల్ల. అండ్ ఇది మీకు పంప్కిన్ లో మీకు ఉండేవి ఏంటంటే చాలా రకాల విటమిన్స్ అండ్ మినరల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సో ఇవి ఏం చేస్తాయి, వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ అంటే కెరోటినాయిడ్స్ అనే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఈ కెరోటినాయిడ్స్ అనేవి ఉండడం వల్ల, ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల ఏమవుతుంది, మీకు ఇన్ఫ్లామేషన్ తగ్గుతుంది. అంటే పేగులో ఆ పూత ఏదైతే అంటామో ఇన్ఫ్లామేషన్ అనేది తగ్గుతూ వస్తుంటుంది. అండ్ ప్రివెంట్ సెల్ డెత్, అంటే సెల్ డెత్ ను కూడా తగ్గిస్తూ ఉంటుంది. సో మాక్సిమం the conditions లో ఈ కెరోటినాయిడ్స్ అనేవి ఏం చేస్తాయంటే యాంటీ యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి మీకు ఇన్ఫ్లామేషన్ తగ్గిస్తూ ఉంటాయి అండ్ డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది. అండ్ వెయిట్ లాస్ కూడా ఈ పంప్కిన్ అనేది చాలా ఇంపార్టెంట్. పంప్కిన్ సీడ్స్ కూడా తీసుకుంటే రెగ్యులర్ గా తీసుకున్నా కానీ ఇబ్బంది ఏమి ఉండదు. నెక్స్ట్ జెరూసలేం ఆర్టిచోక్ అనేది మీకు రెగ్యులర్ గా తీసుకుంటే అది మీ మెటబాలిజం ఇంప్రూవ్ ఇంప్రూవ్ చేస్తుంది అండ్ ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గిస్తుంది. నెక్స్ట్ టర్మరిక్, మనం జనరల్లీ యూజ్ చేసే పసుపు, అందులో మంచి పసుపు చాలా మంది ఆ మార్కెట్ లో మీకు కల్తీ దొరుకుతుంది. మంచి పసుపు వాడితే మీకు దాంట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ కానీ దాంట్లో ఉండే కెమికల్స్ అనేవి మీకు గాల్ స్టోన్స్ కూడా కరిగించే ఛాన్స్ ఉంటుంది అండ్ ప్యాంక్రియాటిక్ హెల్త్ కూడా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ రెడ్ గ్రేప్స్ కూడా తినండి రెగ్యులర్ గా. అండ్ యోగర్ట్, యోగర్ట్ అంటే మీకు పెరుగు, సింపుల్ గా చెప్పాలంటే పెరుగు. ఆ పెరుగు కూడా it's like a probiotic. ఈ ప్రోబయోటిక్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా మీ ప్రాపర్ డైజెషన్ అనేది ఉంటుంది. సో ఒక మనిషి ఆరోగ్యంగా మీరు తిన్నది డైజెస్ట్ అవ్వాలి అని అంటే ఇక్కడ మూడు రకాల పనులు ఉంటాయి. ఫస్ట్ స్టమక్ యాసిడ్ అనేది కరెక్ట్ గా ఉండాలి. సెకండ్ ప్యాంక్రియాటిక్, లెఫ్ట్ సైడ్ లో ప్యాంక్రియాస్ అని ఉంటుంది. ఈ ప్యాంక్రియాటిక్ అనేది ఎంజైమ్స్ కరెక్ట్ గా రిలీజ్ చేయాలి. థర్డ్ మీ గాల్ బ్లాడర్ లో బైల్ అనేది అంటే పైత్యరసం అనేది కరెక్ట్ గా ఉంటేనే, ఇవి మూడు కరెక్ట్ గా పనిచేస్తేనే మీకు డైజెషన్ అనేది కరెక్ట్ గా అవుతుంది. ఇవి మూడు కరెక్ట్ గా రిలీజ్ కానప్పుడు డైజెషన్ ఇష్యూస్ ఇష్యూస్ వస్తుంటాయి. అండ్ మాక్సిమం ఆఫ్ the కేసులో యాంటాసిడ్స్ ఎక్కువ వాడుతుంటారు, దానివల్ల కూడా గట్ హెల్త్ అనేది డ్యామేజ్ అవుతుంటుంది. సో యాంటాసిడ్స్ ఎక్కువగా వాడకండి, అవసరం ఉంటేనే వాడండి. Thank you for watching.